హాయ్, నేను మీ Srisailam Rajendraprasad Devarapalli. నిన్న మొన్న ఈ మధ్యకాలంలో జరుగుతుంది ఏంటంటే, శివాజీ గారు ఆడవాళ్ళు మెయిన్ హీరోయిన్స్ కానీ ఎవరైనా సరే నిండు బట్టలతోటి వస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అనడం జరిగింది. దానికి అనసూయ గారు కౌంటర్ ఏంటంటే, నిండు బట్టలతోటి అది ఆయన ఒపీనియన్, ఆయన పర్సనల్. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరిలాగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే, మేము నాకు పంజాబ్ డ్రెస్ ఇష్టము, సో నాకు బిర్యానీ అంటే ఇష్టం, ఆయనకి అదంటే ఇష్టం అని చెప్పేసి ఏదో ఫీల్ అవుతూ చెప్పిన సందర్భము ఉందన్నమాట. దీని గురించి మనము ఆలోచిస్తే ఏంటంటే, శివాజీ గారు ఆయన పర్సనల్ అంతే కదండి. మరి ఇప్పుడు శివాజీ గారు చెప్పింది ఏంది, నిండు చుట్టూ కొని బట్టలు అన్నీ మొత్తం శరీరం కనపడకుండా హ్యాపీగా వస్తే బాగుంటుంది అనేది ఆయన ఒపీనియను, ఆయనకి బాగుంటుంది. అంతేగాని ఇప్పుడు అనసూయ లాంటి వాళ్ళకి ఏంది, నిండు బట్టలు కాదు, నిండు బట్టలు కప్పుకోవాలి అంటే ఇంకా శరీరము మంచి మంచి ఇంకా పచ్చిగా చెప్పాలంటే అన్నీ ఉన్నది ఎందుకు ఆనందించి చూపించుకొని నేను ఆనందపడ్డానికి అన్న టైప్లో ఆమె ఫీల్ అవుతూ చెప్పడం జరిగింది. ఇంకోటి కూడా ఏంటంటే, శివాజీ గారు అందరూ సీతలే ఉంటే ఎట్లాగండి, అనసూయ లాంటి వాళ్ళు కూడా ఉండాలి, ఉంటేనే కదా సీతకి కూడా అసలుకి తెలిసేది. అంతేగాని నువ్వు అనసూయ లాంటి వాళ్ళని కూడా నువ్వు నిండా బట్టలు కప్పుకొని రావాలి అంటే, ఇప్పుడు అందాలు ఉన్నది ఎందుకు? అది నీ దృష్టిలో ఏంటంటే మొగుడికి మాత్రమే అందం చూపించాలి అనేది నీ వెర్షను. అనసూయకేంది, ఇప్పుడు అనసూయ బిర్యానీ తినాలనుకుంటారు, రోజు ఇంట్లో అన్నం ఒక్కటే తింటే ఎట్లాగా, బిర్యానీ తినాలా, నాటుకోడి తినాలా? ఇంకోటి కూడా ఏంటంటే, ఇంకొక అడుగు ముందుకేస్తే ఒకరే ఎందుకు కట్టాలా తాళి, నలుగురు ఐదుగురు కూడా కట్టచ్చు అనే వెర్షన్లు కూడా అది తన ఇష్టము. అంతేగాని వాళ్ళని అలాంటి వాళ్ళు మరి కించపరుస్తారంటే అలాంటి వాళ్ళు బాధపడతారండి, బాధపడతారు. అందుకని కానీ మనము అందరం ఆలోచిస్తే ఏంటంటే, ఇప్పుడు ఎవరు ఏమైనా సరే ఒక నిజం అనేది ఒకటి ఉంటుంది, ఒక పద్ధతి అనేది కూడా ఒకటి ఉంటుంది. మనిషి మనిషి పుట్టుక పుట్టినందుకు అది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము, ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు తప్పు అనేది మనిషికి తెలుస్తుంది. అందుకని అది ఆలోచించుకోవాలా. చించుకొని తర్వాత నువ్వు బిర్యానీ తింటావా, లేకపోతే ఇంట్లో అన్నం తింటావా, లేకపోతే హోటల్కి వెళ్ళి ఇంకేం తింటావా అనేది నీ ఇష్టము. అది ఎవరు నిన్ను కాదనకూడదు. నీకు స్వేచ్ఛ కూడా ఇచ్చారు. ఈ మధ్యకాలంలో ఆ స్వేచ్ఛ కూడా ఎక్కువ కూడా అయిపోయింది. నేను నేను ఒకరితో ఉంటే ఏంది, ఇద్దరితో నీకు ఉంటే నీకు బాధ ఏంది, ఉండేవాళ్ళని నేను బాగున్నాను, అందరూ బాగానే ఉన్నారు, మధ్యలో నీకేంది అనే అంత ధోరణికి సమాజం వచ్చేసింది. నా దృష్టిలో ఏంటంటే ఇది అందుకనే ఎవరు కనిపెట్టలేని రోగాలు కానీ ఎవరు కనిపెట్టలేని బాధలు కానీ వస్తున్నాయని నా ఆలోచన. అందువల్ల శివాజీ గారు తప్పండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. అనసూయ లాంటి వాళ్ళని తిరగనీయండి, అసలు బట్టలు లేకుండా తిరిగినా సరే నీకేం ప్రాబ్లము, తిరగనివ్వండి, తిరిగి తిరిగే వాళ్ళని తిరగనీయండి, చేసే వాళ్ళని చేయనీయండి. తప్పులు అని నీకు అనిపించింది కానీ తనకు అనిపించట్లేదు. సో వదిలేద్దాం అలాంటి వాళ్ళ గురించి. కాకపోతే ఏంటంటే మంచి వాళ్ళ గురించి మంచిగానే చెప్దాం, మీరు చెప్పడంలో తప్పులేదు. అట్లాగని అనసూయ లాంటి అనసూయ గారు లాంటి వాళ్ళు బాధపడడంలోనూ తప్పులేదు. సో దీన్ని మనము ఎవరికి తగ్గట్టు వాళ్ళని తీసుకుందాం, హ్యాపీగా ఉందాం, ఓకే. కాకపోతే ఒకటే నేను చెప్పేది ఏంటంటే తప్పేంది రైట్ ఏంది అనేది ఆలోచించేది ఒక మనిషికి మాత్రమే ఉంది. అది తప్ప రైటా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని, తప్పు చేస్తున్నారా రైట్గా ఉంటున్నారా అని ఆలోచించుకొని మీరే నిర్ణయాన్ని తీసుకొని అంతా హ్యాపీగా ఉండండి అని నేను నా ఉద్దేశం నేను చెప్తున్నాను. Okay, thank you.